నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. గత కొన్ని రోజుల నుంచి నడుస్తున్న ఏదైతే శేఖర్ బాషా అదేవిధంగా లావణ్య మధ్య వాగ్వాదం నడుస్తుందో ఆ వాగ్వాదం మేరకు పంజాగుట్ట పోలీస్ స్టేషన్ అయితే కంప్లైంట్ అయితే ఇవ్వడానికి పోతున్నారు. సో దేని గురించి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నారు శేఖర్ బాషాని, అదేవిధంగా వాళ్ళ లాయర్ ఆజాద్ గారు ఉన్నారు. సో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
ఈ వాగ్వివాదాలు వీటి గురించి కాదు, యాక్చువల్గా నా మీద హత్యా ప్రయత్నం జరగడానికి ఒక పెద్ద కుట్ర. లావణ్య అండ్ పడాల లక్ష్మి, చింటూ, వాళ్ళ తమ్ముడు కార్తీక్, వీళ్ళందరూ కలిసి ఒక పెద్ద స్కెచ్ మీరు ఆల్రెడీ వినే ఉంటారు. సో వీడిని ఇంటి దగ్గర ఒక నలుగురు మనిషిని పెట్టాలి, వీడు బయటకు వస్తే ఇది చేయాలి, వీడు ఆ రోజు సమాధి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఎవరు ఉండరు ఆ పొలంలో, వాడిని అక్కడ కొట్టి కొట్టి చంపాలి గ్లౌజులు వేసుకొని, ఆర్ నాకు బడ్జెట్ అలొకేట్ చేస్తే వీడిని చంపించేస్తాను, వీడిని కొట్టి కొట్టి ఆనవాళ్ళు దొరకకుండా చంపేయాలి, పొరపాటున వదిలితే వీడు మళ్ళీ తిరిగి పడతాడు అని చెప్పి ఆ కాల్ మీరు అందరూ వినే ఉంటారు.
ఓకే ఓకే, విన్నా అవును.
సో ఈ దీంట్లో నాకు ప్రాణహాని ఉంది. యాక్చువల్గా ఇదే ప్రాణహాని ఉందని చెప్పి నాకు నా భార్యకి థ్రెట్ ఉందని నేను గత ఏప్రిల్ 1 ఆ టైంలో 100కి ఫోన్ చేసి అమ్మాయి ఇట్లా చేస్తే అప్పుడు ఏంటంటే ఫోన్ చేసి చచ్చిపోవాలి, నువ్వు చచ్చిపోవాలి, మీ ఆవిడ చచ్చిపోవాలి, బతకరు మీరు, మీరు బతకరు అని చెప్పి గట్టిగా అరిచిన ఆడియో రికార్డ్తో సహా నేను పంజగుట్ట పిఎస్లో కంప్లైంట్ చేయడం జరిగింది. సో చేసినప్పుడు సరే ఏదో కోపంలో అలా అని ఉంటారు, దానికి మనం చూద్దాంలే చూద్దాంలే అమ్మాయి కదా అని చెప్పి వాళ్ళు తాత్సారం చేస్తూ లాగారు. బట్ ఆ అక్నాలజ్మెంట్ రిసిప్ట్ కూడా ఉంది నా దగ్గర, 100కి డయల్ చేసిన రికార్డ్ కూడా ఉంది. బట్ ఇప్పుడు క్లియర్ కట్గా అంటే అది కోపంతో అరిచిన అరుపు కాదు, ప్లాన్డ్గా స్కెచ్ చేసుకుని వీడిని చంపేద్దాం అనే పథకం మీరందరూ కూడా విన్నారు కాబట్టి దీన్ని ఆయనకి సబ్మిట్ చేసి ఎప్పటికైనా సరే ఎఫ్ఐఆర్ చేయించి నాకు అది ఒక ప్రాణరక్షణగా ఉంటుంది. ఎందుకంటే నాకు రేపు ఏదన్నా జరిగితే, నా భార్యకి ఏదన్నా జరిగితే, నా కుటుంబానికి ఏమన్నా జరిగితే ఎవరి మీదకి వస్తుంది అనేది జనాలందరికీ తెలియాలి, వాళ్ళకి ఆ భయం ఉండాలి. సో అండ్ నా ఆల్రెడీ వంటి స్కెచ్లు వేసే వాళ్ళ పైన తగు చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ఈ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నాను.
Okay right. Azad గారు నా మనతో పాటు లాయర్. సో యాక్చువల్గా ఈయన ఇచ్చిన ఏ కంప్లైంట్ కూడా పోలీసులు తీసుకోవట్లేదు. సో ఈ కేసు నేను తీసుకుంటారంటారా?
ఒకటండి, మనం పోలీస్ కంప్లైంట్ ఇవ్వటం మన ధర్మం.
ఒకసారి చిన్న మనం ఇచ్చిన కంప్లైంట్లు కొంచెం లేట్గా అవుతాయి ఎవిడెన్స్ అంటే.
చెప్పండి.
నేను ఇచ్చిన ఒక కంప్లైంట్ లావణ్య నన్ను కొట్టించి నేను హాస్పిటల్ అయిన కంప్లైంట్ ఆల్రెడీ అయ్యింది. ఆ కంప్లైంట్ జరిగినప్పుడు మీరు గమనిస్తే ఒక ఛానల్ మెట్లు దిగుతుంటే రాత్రి 11:30 టైంలో రౌడీలతో దాడి చేయించి నన్ను హాస్పిటలైజ్ అయ్యి ఒక వారం పాటు ఆ కంప్లైంట్ ఎఫ్ఐఆర్ అయింది.
Okay okay
so నేను ఇచ్చిన కంప్లైంట్ తీసుకుపోవడం అనేది ఏం లేదు, కాకపోతే 14 రోజులు లేటుగా అయింది. అమ్మాయి కదా అని చెప్పి లావణ్య వెళ్ళిస్తే టక్కుమని ఒక సెకండ్లో అయిపోతుంది.
ఓకే
బట్ మనం అబ్బాయిలం కాబట్టి వెనకబడిలో ఉంటాం. బట్ అన్ని ఎవిడెన్స్లు పర్ఫెక్ట్గా ఉంటేనే మనకి కేసు అవుతుంది. ఆ రకంగా ఇప్పుడు ఖచ్చితంగా కేసు అవుతుందని ఆశిస్తున్నాను.
ఓకే, ఇప్పుడేం కేసు తీసుకుంటారంటారా?
అంటే ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం మా ధర్మం. సార్ అన్నట్టు ఆల్రెడీ అంతకుముందు ఇచ్చిన కంప్లైంట్కి ఏదైతే ఉందో వాళ్ళు ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ప్రతి ఎవిడెన్స్ మా దగ్గర పక్కా ప్రూఫ్తో ప్రతిదీ ఉంది. ప్రతిదీ కూడా ఇప్పుడు మొత్తం ఏం చేస్తాం, పెన్ డ్రైవ్తో సహా మేము ఇచ్చేస్తున్నాం, ఎవిడెన్స్ కూడా ఇస్తున్నాము. పోలీసు వారు తీసుకుంటారు మేము ఆశిస్తున్నాము. తీసుకోకపోతే ఫర్దర్గా ప్రైవేట్ కంప్లైంట్ అని ఒకటి ఉంటుంది, హైకోర్టులో రిట్ అనేది ఉంటుంది. కానీ అందాక పోదని అనుకుంటున్నాను.
ఓకే.
ఖచ్చితంగా సార్కి శేఖర్కి ఖచ్చితంగా న్యాయం జరిగిద్ది. న్యాయం జరగకపోయినా సరే అక్కడ పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఏం చేస్తారనేది ఫర్దర్గా ఉన్న తర్వాత నెక్స్ట్ లీగల్గా ఎలాంటి స్టెప్స్ వేయాలనేది మనం ఆలోచిద్దాం.
ఓకే, గన్ లైసెన్స్ కూడా పెడుతున్నారంట, ఏంటది?
అంటే ఒకటండి, గన్ లైసెన్స్ అనే కాదు, ఈయనకున్న అవసరమా కాదనేది మనం నిర్ణయం తీసుకొని దాని ప్రొసీజర్ మనకి ఎలా అందరికీ తెలుసు, నాకు కూడా ఐడియా ఉంది. ప్రొసీజర్ ప్రకారం మేము అప్లై చేసుకుంటాము. ఒకవేళ అవసరం అయితే, అది కూడా గుర్తుపెట్టి నోట్ this point, అవసరం అయితే మేము తీసుకున్నాం, దానికి తప్పే ఉంది.
ఓకే.
భారతీయ పౌరుడుగా మనకున్న హక్కు, భారత రాజ్యాంగం ప్రకారం కల్పించిన హక్కు ప్రకారం ఏంటి రక్షణ ప్రాణ రక్షణ అందరికీ ఉంది. సో ఆయన మనిషి, ఆయన భారతీయ పౌరుడు. సో దాని ప్రకారం తీసుకుంటాము, అది మాకున్న హక్కు. అది అవసరమైతే తీసుకుంటాము, అవసరమైతే అడుగుతాము, గన్మ్యాన్ కూడా అడుగుతాము, అవసరమైతే దానికి ఏముందండి, ఖచ్చితంగా అడుగుతాము అవకాశం ఉంటే.
అడుగుతారా?
భార్య బిడ్డల్ని కూడా చంపేస్తామని చెప్పి బెదిరిస్తుంటే ఇప్పుడు కనీసం కంప్లైంట్ ఇస్తే కూడా ఎఫ్ఐఆర్ కూడా చేయకపోతే ఏం చేయాలి?
బెదిరిస్తుంటే మరి ఒంటి గంట కాల్సి వస్తుంది అని చెప్తున్నారు సార్.
నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోకపోతే నేను పోయి చచ్చిపోవాలా?
ఓకే.
మీరు కంప్లైంట్ తీసుకొని ఎఫ్ఐఆర్ చేస్తే కనీసం ఒక సేఫ్టీ సెక్యూరిటీ అయినా ఉంటుంది, వాళ్ళకి భయం ఉంటుంది. తీసుకోకపోగా ఇంత క్లియర్ కట్గా మీరు విన్న తర్వాత కూడా అలా జరగకపోతే ఇంకా సో మన ప్రొటెక్షన్ మనమే చూసుకోవాలి అంతే.
అవును.
ప్రొటెక్షన్ చేసుకోవాలి కదా, ప్రాణ రక్షణ.
సో మగవాళ్ళకి బేసికల్లీ మన ప్రొటెక్షన్ మనమే చేసుకోవాలనేది ఇక్కడ తర్వాత మనకి ప్రూవ్ అయినట్టు అనమాట.
ఓకే, సో ఓవరాల్గా ఈ కేసు టేకప్ చేసుకోబోయే పరిస్థితి ఏంటి మరి?
ఒకటండి, తీసుకుంటారో మేము ఆశిస్తున్నాము, ప్రతిదీ మాట్లాడతాము అన్నాం. మా సర్కమ్స్టాన్స్ ఎవిడెన్స్ కూడా మా దగ్గర ఉన్నాయి.
ఇప్పుడు సార్ చెప్పినట్టు ఈ కేసు ఎప్పుడైనా సరే ఆ మగవాళ్ళు వెళ్తే లేట్ లేట్ పెట్టింది అంటున్నారు. సో ఇప్పుడు మరి అదే జరిగితే మీ
అదే సార్, అదే గోపి, సర్కమ్స్టాన్స్ ఎవిడెన్స్ బట్టి పోలీసు వారు ఏం చేస్తారో చూస్తాము. లేనప్పుడు ఫర్దర్గా దానికి ప్రైవేట్ కంప్లైంట్ చెప్పాక ప్రైవేట్ కంప్లైంట్ చేసుకోవచ్చు, ఫర్దర్ లీగల్ స్టెప్స్ చాలా ఉన్నాయి, దాని ప్రకారం ముందుకెళ్తాము, దానికి ఏముంది.
ఓకే,
మనకంటూ ప్రత్యేకమైన పోలీస్ స్టేషన్ ఏం లేదు కాబట్టి, మనకంటూ ప్రత్యేకమైన ఆఫీసర్స్ ఎవరు లేరు కాబట్టి
అది మహిళా పోలీస్
అంటే అవతల వాళ్ళకి ప్రత్యేకంగా పోలీస్ స్టేషన్స్ ఉన్నాయా?
అన్నట్టుగానే అనిపిస్తుంది కదా. అంటే ఆ స్టేషన్లోకి వాళ్ళు ఎలా వెళ్తారు? కుక్క పిల్లల్ని కూడా తీసుకెళ్ళిపోయి కాళ్ళ మీద కాలు వేసుకొని కూర్చొని మాట్లాడతారు. సో వాళ్ళకి ఏదో జరుగుతుంది ఆ స్టేషన్లో నడుస్తుంది కాబట్టి వాళ్ళు చేస్తున్నారు. మనం సామాన్యులుగానే వెళ్తున్నాం, చూద్దాం మనకి న్యాయం జరుగుతుందో జరగదు.
ఓకే, రైట్, thank you అండి.
జరుగుతుందని ఆశిద్దామండి.
ఓకే.